హలో అండి, జై శ్రీకృష్ణ. ఈరోజు మన దగ్గర ఓవర్లాక్ మషిన్ లేకపోయినా కనీసం ఓవర్లాక్ వేద్దామంటే ఆ సౌకర్యం మనకు లభించకపోతే మనము ఇంట్లోనే మంచి ఫినిషింగ్తో బ్లౌజ్ కుట్టుకోవచ్చండి. ముందుగా సీదా టు సీదా అంటే ఒరిజినల్ పీస్ ఏదైతే ఉంటుందో ఒరిజినల్కి ఒరిజినల్ టచ్ చేసేసి మనం ఇట్లా కుట్టుకోవాలి. సైడ్స్ కుట్టిన తర్వాత కొంచెం ఎక్కువ తక్కువలు ఏమైనా ఉంటే కట్ చేసేసుకొని దీన్ని ఇప్పుడు రివర్స్ తీసేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా వస్తుందండి. నేను సైడ్కి 2 ఇంచులు తీసుకున్నాను. ఒకవేళ మీరు తక్కువ తీసుకుంటే కనుక లోపలికి మలుస్తాం కాబట్టి ఒక పావు ఇంచు అర్ధ ఇంచు ఎక్కువ తీసుకోండి. ఇంకా ఇప్పుడు దీన్ని కొంచెం మంచిగా ప్రెస్ చేస్తూ సమానంగా కుట్టేసుకోవాలి. ఇంకా అంతే, మనకు ఓవర్లాక్ మషిన్ అవసరం లేదు, నీట్గా ఉంటుంది, ఎటువంటి పోగులు అనేది రాదు. ఇంకా ఇప్పుడు రెండు వైపులా కుట్టు వేసుకున్నాను నేను. ఇప్పుడు మనకు కొలత బ్లౌజ్ ఏదైతే ఉంటుందో ఆది బ్లౌజ్ అంటారు కదా, దానితో మనం కుట్టే బ్లౌజ్ని కొలుచుకోవాలి. మనకి మొత్తం వచ్చిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉంటుందో దాన్ని ఇట్లా చూడండి, కరెక్ట్గా ఇట్లా ఒక ఫోల్డ్, తర్వాత 2 ఫోల్డ్స్, మొత్తం 4 మడతలు అవుతాయి. ఇప్పుడు ఇది ఎంత ఉంది కొలుచుకోండి. 1 ఇంచ్ వచ్చింది నాకు. ఈ 1 ఇంచ్ ఏదైతే ఉందో దానికి మనం పిన్నులు పెట్టుకోవాలి. పిన్నులు పెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకు అని అంటే మనము ఇట్లా వేసుకుంటే కనుక మన కొలత బ్లౌజ్ ఏమో ఒక రకంగా ఉంటుంది, మనం కుట్టే బ్లౌజ్ కటింగ్ విధానము ఒక రకంగా ఉంటుంది. కాబట్టి సేమ్ టు సేమ్ అదేలాగా రావాలన్నది లేదన్నమాట. ఎందుకంటే కొలత బ్లౌజ్లో ఒక్కోసారి 1.5 ఇంచు వాడచ్చు, ఒక్కోసారి ఒక ఇంచు వాడచ్చు ఎక్స్ట్రా క్లాత్ కోసము. మనమేమో 2 ఇంచులు వాడినప్పుడు మనది ఎక్కువ తక్కువ అవుతూ ఉంటుంది. రెండు వైపులా సమానంగా స్టిచ్చెస్ రావాలి. మనకు రెండు వైపులా 1.5 ఉంటే 1.5 అట్లా రావాలి అంటే కనుక ఎక్కువ తక్కువ లేకుండా ఇట్లా చేస్తే మంచి ఫినిషింగ్ అనేది వస్తుంది. పిన్ను పెట్టేసుకున్న తర్వాత నేను మళ్ళీ మొత్తం అంతా ఒకసారి కొలుచుకొని కరెక్ట్గా ఉందా లేదా చూసుకున్నాను. మీకు ఒకవేళ హాఫ్ ఇంచు పావు ఇంచు అట్లా ఎక్కువ తక్కువగా ఉంటే కనుక మళ్ళీ ఒకసారి పిన్ను సరి చేసుకొని తర్వాత మాత్రమే మీరు ఫినిషింగ్ కుట్లు వేసుకోండి. ఇప్పుడు నేను ముందు స్లీవ్ కొన వైపున మార్కు పెట్టుకున్నాను. ఇప్పుడు చంక రౌండ్ ఏదైతే ఉందో అక్కడ ఒక మార్కు వేసుకున్నాము. తర్వాత కింద పిన్ ఎక్కడైతే పెట్టుకున్నామో దానికి కలుపుకున్నాము. మనకు స్ట్రేట్ లైన్ అనేది వచ్చింది ఇక్కడ ప్లస్ గుర్తులాగా అనమాట. ఇలా వేస్తే ఏంటి అంటే ఏదో మనము స్టిచ్చెస్ వేసామంటే వేస్తున్నట్టు కాకుండా ఇలా మొత్తం సమానంగా వస్తే కనుక మళ్ళీ దాని పక్కన మనము స్టిచ్చెస్ వేసుకుంటే కనుక ఎప్పుడైనా లావ్ అయినా కూడా ఒక కుట్టు మొత్తం విప్పుకుంటే సరిపోతుంది. ఇంకా మనము మళ్ళీ టైలర్ దగ్గరికి వెళ్ళి వేయించుకోవాల్సిన అవసరం లేకుండా ఉంటుందన్నమాట. అంటే నార్మల్గా వాళ్ళు మన కస్టమర్స్ ఇస్తారు కదా, వాళ్ళకి చెప్తున్నాను ఇది. మంచి ఫినిషింగ్ అనేది వస్తుంది. మనం మళ్ళీ టైలర్ దగ్గరికి వెళ్ళాలి అంటే కనుక మనకు 10 రూపీస్ 15 రూపీస్ అట్లా ఛార్జ్ చేస్తారు కదా, అటువంటి అవసరం రాదు. మన దగ్గరికి ఎప్పుడు వస్తారన్నమాట. నచ్చితే కనుక.